ఈరోజు ఈ గణపతి నవరాత్రోత్సవ సమయంలో ఏకాదశి సందర్భంగా రోజుకొక పూజ జరుగుతుంది. ఒకరోజు ఉండ్రాళ్ళ పూజ, ఒకరోజు గరిక పూజ, ఒకరోజు కుడుముల పూజ, ఒకరోజు మారేడు దళములతో పూజ స్వామివారికి. అలా అన్ని సహస్రం చేస్తున్నారు. అందరూ భక్తులందరూ వచ్చి మంచిగా పాల్గొని మంచిగా చేస్తున్నారు. అన్ని ద్రవ్యాలు తెచ్చి మంచిగా చేస్తున్నారు గణపతి ఉత్సవాలు. అలాగే గణపతి ఉత్సవాలలో ఈరోజు ఏకాదశి సందర్భంగా 36 రకాల పిండి వంటలను తెచ్చి స్వామివారికి ఇష్టమైన పిండి వంటలు, ఉండ్రాళ్ళు, భక్ష్యాలు, భోజ్యాలు, అన్ని చిత్రాన్నాలు, గుడాన్నాలు, వడపప్పు, పానకం, అటుకులతో సహా చెప్పలేనన్ని 36 రకాల పిండి వంటలు తెచ్చి మహాగణపతికి మంచిగా వాళ్ళు విందు చేశారు, పూజ చేశారు, మంచిగా నైవేద్యం తెచ్చారు. అందరూ ఆ తెచ్చిన వాళ్ళందరూ, చూసిన వాళ్ళందరూ, తిన్న వాళ్ళందరూ, ఆ స్వామివారి ప్రసాదం తిన్నవాళ్ళు, చూసిన వాళ్ళు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆ గణపతి అనుగ్రహాన్ని పొంది మహాగణపతి అనుగ్రహ సిద్ధిరస్తు. శుభగుం శుభం. పూజిష్యామి మహాగణాధిదేవ శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం చాలు. శుద్ధోదక స్నానానంతరం నవరాత్రోత్సవ శుభ సమయంలో లడ్డు వేలం పాట
116.
కొట్రా సుబ్రహ్మణ్యం గారు, శ్రావ్యశ్రీ శ్రేయన్ సుహృది గారి పాట
1551
151 రూపాయ లడ్డు గెలుచుకున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి విద్యుత వరసిద్ధి వినాయక చెప్పండి మీరు. మమ అనుకోండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం దీర్ఘ సుమంగళి సిద్ధ్యర్థం అష్టైశ్వర్య సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం. మీ మనసులో కోరికలు చెప్పండి, ఏం కోరుకుంటుంది? గజకేసరి యోగ ప్రాప్త్యర్థం. అన్నిటికంటే ఎక్కువ గజకేసరి యోగం అదే. ఆ గజకేసరి యోగ ప్రాప్త్యర్థం. శ్రీ వరసిద్ధి వినాయక సిద్ధ్యర్థం, వరసిద్ధి వినాయక సిద్ధ్యర్థం, దేవతా సిద్ధ్యర్థం కల్పోక్త ప్రకారేణ యావశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. సమర్పయామి. తెల్ల కార బూరెల నైవేద్యం సమర్పయామి. కారపూస నైవేద్యం సమర్పయామి. జంతికల నైవేద్యం సమర్పయామి. సన్న సన్న కారపూస నైవేద్యం సమర్పయామి. గుడాన్న నైవేద్యం సమర్పయామి. రవకేసరి నైవేద్యం సమర్పయామి. వీటిని ఏమంటారండి? ఇవేంటివి? కజ్జకాయ కాజాల నైవేద్యం సమర్పయామి. పకోడీ చెకోడీ నైవేద్యం సమర్పయామి. ఆకు పకోడీ నైవేద్యం సమర్పయామి. చక్కిలాలు నైవేద్యం సమర్పయామి. పాలకూర పకోడీ నైవేద్యం సమర్పయామి.
క్యాబేజీ పకోడీ.
క్యాబేజీ పకోడీ నైవేద్యం సమర్పయామి. చిత్రాన్న నైవేద్యం ముద్గల నైవేద్యం సమర్పయామి. గార్లు, సున్నుండలు, లడ్డూలు, అటుకులు, కొబ్బరి, బెల్లము, మిరపకాయ బజ్జీలు.
అది రికార్డ్ కావాలి.
బజ్జీలు, వడపప్పు, పానకం, చక్కెరాన్నం, తేనె తేనెలు, జంతికలు, లడ్డూలు, ఉండ్రాళ్ళు, పెరుగన్నం, దధి అన్నం, వడపప్పు, ఇంకోటి మిర్చి చెప్పా, లైన్ వస్తున్నా. ఇవేంటి?
అయా గోర్మేటీలు.
గోర్మేటి వడలు, వేరే తెల్ల వడలు, నల్ల వడలు, మినప వడలు, రవ్వ లడ్డూలు, బూందీ లడ్డూలు, ఆలు బజ్జీలు, నారికేల కదలి.